ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ప్రజెంట్ ఇప్పుడు మొబైల్స్ కొనొచ్చా, దసరా టైంలో వచ్చే బిగ్ బిలియన్ డే సేల్స్లో, అమెజాన్ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్స్లో మొబైల్స్ కొనాలని. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ బిగ్ బిలియన్ డే సేల్స్ అయినా గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్స్ అయినా పాత మొబైల్స్ మీద ఎక్కువ డిస్కౌంట్స్ ఇస్తారు. అంటే ఒక 6 నెలల క్రితం మొబైల్స్ మీద, ఒక జనరేషన్ ఓల్డ్ మొబైల్స్ మీద ఎక్కువ డిస్కౌంట్స్ కానీ ఎక్స్చేంజ్ ఆఫర్స్ కానీ ఇస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే రన్ అవుతున్నాయో కొత్త మొబైల్స్ లైక్ OnePlus Nord 5 కానీ, iQOO Neo 10R కానీ, iQOO Neo 10 కానీ, ఇలాంటి లేటెస్ట్ మొబైల్స్ మీద ఏమీ ఎక్కువ ఆఫర్స్ ఇవ్వరు. ఇలాంటి లేటెస్ట్ మొబైల్స్ మీద మనకి ఫస్ట్ సేల్స్లో ఆఫర్స్ ఇస్తారు కదా, క్రెడిట్ కార్డ్ ఆఫర్స్. అలాంటి క్రెడిట్ కార్డ్ ఆఫర్సే మహా అయితే ఒక 500 రూపాయలు ఎక్స్ట్రాకి ఈ సేల్స్లో తెస్తారేమో కానీ డ్రాస్టికల్ డిఫరెన్స్ అయితే ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Nord 5 తీసుకోండి, ఇప్పుడు కూడా క్రెడిట్ కార్డ్ ఆఫర్తో కలుపుకొని 30,000 రూపాయలకి వస్తుంది. ఈవెన్ సేల్స్లో కూడా క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ అవి ఇవి మొత్తం కలుపుకొని 30,000 రూపాయలకి వచ్చింది. మహా అయితే 29,000 రూపాయలు, ఒక 1,000 రూపాయలు తగ్గుతుందేమో. సో ఆన్సర్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కానీ కొత్త మొబైల్స్ చూస్తుంటే, ఒక 6 నెలల క్రితం లాంచ్ అయిన మొబైల్స్ చూస్తుంటే వాటి మీద మీరు ఇప్పుడు కొన్నా లేదా బిగ్ బిలియన్ డే సేల్స్లో కొన్నా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కార్డ్ ఆఫర్స్ కలుపుకొని ఇప్పుడు కూడా అవి సేమ్ ప్రైస్కి వచ్చేస్తాయి. ఒకవేళ మీరు పాత మొబైల్స్ కొంటున్నారు like Samsung Galaxy S24 FE, S25 Ultra and ఐఫోన్స్లో iPhone 16, ఇట్లాంటి పాత మొబైల్స్ ఏమైనా కొంటుంటే వాటి మీద మీకు డ్రాస్టిక్ డిస్కౌంట్ ఏమైనా వచ్చిద్దామో కానీ లేటెస్ట్ మొబైల్స్ లాస్ట్ 6 మంత్స్లో లాంచ్ అయిన మొబైల్స్కి ప్రెసెంట్ రన్నింగ్లో ఉన్న లేటెస్ట్ మోడల్స్కి అయితే పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. మీరు ఇప్పుడు కొన్నా ఒకటి, బిగ్ బిలియన్ డే సేల్లో కొన్నా ఒకటే. షార్ట్ నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని షార్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.